kavali పట్టణంలో నూతనంగా సత్య షాపింగ్ మాల్ను kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రారంభించడం జరిగింది. ప్రారంభానికి హాజరైన ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని నిర్వాహకులు ఘనంగా సన్మానించడం జరిగింది. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, కావలిలో ఏర్పాటు చేసిన సత్య షాపింగ్ మాల్ వినియోగదారుల ఆదరాభిమానాలు పొందాలని కోరారు. నిర్వాహకులు బాలకృష్ణ మాట్లాడుతూ, సత్య షాపింగ్ మాల్లో అందరికీ అందుబాటు ధరలు ఉంటాయని వివరించారు. కొన్ని ఆఫర్లు కూడా ఉన్నట్లు ఈ సందర్భంగా వివరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి kavali డిఎస్పి శ్రీధర్తో పాటు భవన యజమాని చక్కా కేశవగుప్తా తదితరులు హాజరు కావడం జరిగింది.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. విఘ్నాలను తొలగించి మనందరి ఇంట అష్ట ఐశ్వర్యాలను కురిపించేటువంటి గణనాథుడి యొక్క జన్మదినాన్ని ఈరోజు kavali నియోజకవర్గంలో ప్రజలందరూ జరుపుకుంటున్నందుకు ప్రజానీకానికి ఆ గణదేవుని యొక్క ఆశీస్సులు పుష్కలంగా ఉండాలని మనసారా కోరుకుంటూ, అదే సందర్భంలో ఈరోజు కావలిలో ఆ గణదేవుని యొక్క ఆశీస్సులతో కావలిలో ఒక మంచి షోరూమ్ని సత్య షాప్ వారు ఈరోజు అరవై మూడవ బ్రాంచ్గా మన కావలిలో ఉన్నటువంటి ఒంగోలు బస్టాండ్ సెంటర్లో ఈరోజు స్థాపించినందుకు వారి యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఫస్ట్ నుంచి కూడా రేట్లు పరంగా కావచ్చు, క్వాలిటీ పరంగా కావచ్చు, ఎలక్ట్రానిక్లో వాళ్ళకంటూ ఒక స్థానాన్ని ముద్రను వేసుకుని ఈరోజు భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో కూడా సత్య పేరు మీద ఈరోజు ఎలక్ట్రానిక్ షాపులు నిర్వహిస్తున్నటువంటి యాజమాన్యం ఆధ్వర్యంలో కావలిలో కూడా ఈ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని, మా ప్రజలకందరూ కూడా సరసమైన ధరలకు ఇచ్చే విధంగా నాణ్యమైనటువంటి మెటీరియల్ అందించే విధంగా యాజమాన్యం చేస్తుందని వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, వాళ్ళు యేసు యొక్క ప్రభు యొక్క నామంతో ఈరోజు వాళ్ళు ప్రారంభించడం జరిగింది. యేసు యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా ఆ షాపు మీద మెండుగా నిండుగా ఉంటాయని కూడా కోరుకుంటూ, రెండింటికి సంబంధించినటువంటి ఒకటి వినాయక జన్మదిన సందర్భంగా యేసు యొక్క ఆశీస్సులతో ఏర్పాటు చేసినటువంటి ఈ సత్య షాపు దినదినాభివృద్ధి చెందుతుందని, మంచి మనసున్నటువంటి చక్కా వారి కుటుంబంలో ఉన్నటువంటి షాపుల్లో ఈరోజు వారు షాపును ఓపెన్ చేశారు. వాళ్ళ హస్తవాసి కూడా మంచిది, మనసు మంచి మనసు ఉన్నటువంటి వారిది కాబట్టి తప్పకుండా ఇది అభివృద్ధి చెంది తీరుతుందని కూడా మనసారా కోరుకుంటూ వారికి ఆల్ the best తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
సో నా పేరు బాలకృష్ణ అండి. సత్య ఏజెన్సీలో ఏజీఎం వర్క్ చేస్తాను. సో ఈరోజు సరికి మన కావలి పట్టణంలో సత్య ఏజెన్సీ అరవై మూడు బ్రాంచ్ సక్సెస్ఫుల్గా మన కావలి పట్టణ ఎమ్మెల్యే గారి చేతి పైన రిబ్బన్ కట్ చేసి ఓపెన్ చేయడం జరిగింది. సో ఎమ్మెల్యే గారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకున్నామండి. సో ఓపెనింగ్ సందర్భంగా మన దగ్గర వచ్చేసరికి ముప్పై వేల పైన ఏ ప్రోడక్ట్ కొన్నా సరే కస్టమర్కి ఇన్ ఎక్స్ట్రా ఉంది ఫ్రీ ఇస్తున్నాము. సో ప్రతి కొనుగోలుకు వచ్చేసరికి ఆకర్షణీయమైన డిస్కౌంట్, బహుమతులు అందజేస్తున్నామండి. సో మన సత్య ఏజెన్సీ వచ్చేసరికి పాన్ ఇండియా, సో ఇండియాలో వచ్చేసరికి three seventy five plus branches ఉన్నాయండి. మూడు వందల డెబ్బై ఐదు కన్నా బ్రాంచెస్ ఉన్నాయి. సో అటు with in four states, so Tamil Nadu, Andhra Pradesh, Karnataka, కేరళలో అన్ని కలిపి three seventy five plus branches. మన ఏపీలో వచ్చేసరికి సిక్స్టీ టూ బ్రాంచెస్ కంప్లీట్గా ఓపెన్ చేసామండి. ఈ రోజు వచ్చేసరికి కావలిలో అరవై మూడో బ్రాంచ్ ఓపెన్ చేసినాం. సో ఈ ఓపెనింగ్ సందర్భం వచ్చేసరికి సో ముప్పై వేలు పైన కొన్న కస్టమర్కి వచ్చేసరికి ఇన్ ఎక్స్ట్రా వన్ ఫ్రీ ఇస్తాము. సో ప్రతి కొనుగోలు పైన పైన డిస్కౌంట్స్ అండ్ ఆకర్షణీయ ఆ, బహుమతులు, credit card cash back, finance offers అన్నీ ఆ, ఆ, అందిస్తున్నామండి. సో పట్టణ పట్టణ ప్రజలు, సో కావలి ప్రజలు వచ్చేసరికి ఆ, దీన్ని సద్వినియోగం చేసుకోవాలనేసి మనస్ఫూర్తిగా కోరుకున్నామండి. సో మీ అందరి ఆశీస్సులు కంప ఖచ్చితంగా మాకు కావాలి. ఓకేనా?